మెట్టెల ఫంక్షన్లో దేవా హరివర్ధన్ మాటలతో నిజం తెలుసుకున్న మిథున, నిజం బయటపెట్టిన సూర్యకాంతం, షాక్లో హరివర్ధన్. ఇంతకు మెట్ల ఫంక్షన్లో దేవా హరివర్ధన్ మాటలతో మిథున తెలుసుకున్న నిజమేంటి? మరి సూర్యకాంతం సడన్ గా నిజం బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక హరివర్ధన్ అయితే మిథున మెట్టెల ఫంక్షన్ కి ఒప్పుకోలేదు. ఇక ఆ విషయాన్ని హరివర్ధన్ భార్య అయితే పార్వతమ్మకు ఫోన్ చేసి చెప్పేసరికి ఇక అదే విషయాన్ని మిథునకు కూడా తెలియజేస్తారు. దాంతో మిథున బాధపడటమే కాకుండా హరివర్ధన్ నిలదీయడానికి వెళ్తుంది. అక్కడ చూస్తే దేవా మెట్ల ఫంక్షన్ వద్దంటున్నాడు, ఇక్కడ చూస్తే మీరు మెట్టల ఫంక్షన్ వద్దంటున్నారు. దీనికి కారణం ఏంటి? అసలు మీరిద్దరూ ఒకే మాట మీద ఉండడం ఏంటి? మీ ఇద్దరి మధ్యన మాట లేకపోవటం ఏంటి? నేను స్పృహలో లేని టైంలో ఏదో జరిగింది, ఎందుకు డాడీ నువ్వు నా దగ్గర అబద్ధం చెప్తున్నావు అని అంటే, ఏమీ జరగలేదమ్మా, నేను చెప్తున్నాను కదా, ఏమీ కారణం లేదు, ప్రతి ఫంక్షన్ అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి జరుగుతోంది, అందుకే వద్దన్నాను అంతే అంటే, చాలా బాగుంది డాడీ, ఎప్పుడూ తప్పు తీర్పు చెప్పని మా నాన్న సడన్ గా తీర్పు తప్పుగా చెప్పటమే కాకుండా అబద్ధాలు కూడా ఆడుతున్నారు అంటుంది. అబద్ధమా? అబద్ధమేముంది దీంట్లో అంటే, అదే నిజమైతే నా కళ్ళల్లోకి సూటిగా చూసి నిజం చెప్పు డాడీ అంటుంది మిథున. ఇక హరివర్ధన్ చెప్పలేకపోతాడు. ఒకవేళ అదే నిజం కాకపోతే, అంటే మీరు అబద్ధం చెప్పట్లేదు, మీ తీర్పు తప్పు కాదు అని చెప్పి మీరు అనుకుంటే రేపొచ్చి నా మెట్ల ఫంక్షన్ చేయించండి అని చెప్పని అంటుంది. ఎందుకంటే మిథున అనుకున్నది ఒక్కటే, వీళ్ళిద్దరినీ ఒకరికొకరికి ఎదురు చేస్తే ఖచ్చితంగా నిజమనేది బయటకు వస్తుంది అని చెప్పేసేసి. ఇక దేవా కూడా అలాగే ఉన్నాడు అంటే మాట మీద నిలబడ్డాడు అని హరివర్ధన్ అనుకుంటాడు. ఇక అటువంటప్పుడు నాకు భయపడాల్సిందే ఉంది, రేపు వెళ్ళి నేను మెట్ల ఫంక్షన్ చేయిస్తాను, ఏది చేయించినా దేవా మాట మీద నిలబడినంత కాలం నాకే ప్రాబ్లం లేదనుకుంటాడు హరివర్ధన్. అనుకున్న ప్రకారమే తర్వాత రోజున మెట్టల ఫంక్షన్కి కావాల్సినటువంటి మెట్టలు, బంగారం అవన్నీ తీసుకుని హరివర్ధన్ ఇంకా తన భార్య అందరూ కూడా బయలుదేరుతారు. అక్కడికి త్రిపుర కూడా అక్కడికే వస్తుంది. త్రిపుర అక్కడికి వచ్చిన తర్వాత ఇక హరివర్ధన్ దేవ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు, కానీ అంతగా ఏదో ముభావంగా పలకరించుకుంటారే తప్ప ఇద్దరు ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకోరు. అది మిథున చూస్తుంది. అప్పటి వరకు ఒక రకంగా ఉన్న వీళ్ళిద్దరూ సడన్ గా నాకిలా జరిగిన తర్వాత మరో రకంగా మారిపోయారు. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది మిథున అయితే. సరే అయితే ఫంక్షన్ జరగనివ్వు, ఈలోపు ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటుంది. సైలెంట్ గా వీళ్ళని గమనిస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు రావటం, ఆయన మంత్రోచ్చరణ చేయటంతో బెట్టలు తొడిగేస్తాడు దేవా మిథునకు. అలా తొడిగిన తర్వాత ఈ రోజుతో మీ ఇద్దరి జీవితం పరిపూర్తిగా మొదలైనట్టయ్యా, జాగ్రత్తగా నీ భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకో, కాలు కందకుండా ఎంత బాగా చూసుకోవాలో అంత బాగా చూసుకో అంటారు పంతులు గారు. అలాగే పంతులు గారు అని చెప్పని అంటాడు. దేవ మనస్సులో మాత్రం ఆనంద్ వచ్చి ఎందుకు ఆ షూటర్ని షూట్ చేశాడు, సడన్ గా అక్కడ నేనున్నానని, మిథునని చంపింది ఆ షూటరేనని ఆనంద్కి ఎలా తెలిసింది అన్న ఆలోచనలు గింగిరలు తిరుగుతూ ఉంటాయి. ఆ ఆలోచనతోనే ఉంటాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే మిథునకి ఎప్పటికైనా డేంజర్ అలాగే ఉంది కాబట్టి మిథునని నేను దగ్గరుండి కాపాడుకోవాలి. కానీ ఆయనకిచ్చిన మాట ప్రకారం నేను మిథున దగ్గర ఉండటం కుదరదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటూ ఉంటాడు. దేవా దేవా అని అప్పటికే 3 సార్లు పిలుస్తుంది మిథున. పలక్కపోయేసరికి దేవా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ చెప్పు మిథున అంటాడు దేవా. మనిషివే ఇక్కడ ఉన్నావు, ఆలోచనలన్నీ ఎక్కడో ఉన్నాయి. ఏంటి దేవా, ఏమైంది, ఎందుకు ఇలా మారిపోయావు, అసలు నాకు బుల్లెట్ తగిలిన తర్వాత హాస్పిటల్లో ఏం జరిగిందో చెప్పు దేవా అంటూ ఉంటుంది మిథున. ఏమీ మాట్లాడడు దేవా అయితే. ఈలోపు హరివర్ధన్ ఒంటరిగా నుంచోవడం చూసి ఇక నువ్వు వెళ్ళి మీ నాన్నకి కాఫీ పట్టరా అంటాడు. దాంతో ఇక మిథున వెళ్ళి హరివర్ధన్కి కాఫీ ప్రిపేర్ చేస్తూ ఏం జరుగుతోంది అసలు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా ఆలోచిస్తున్నటువంటి మిథున అయితే కాఫీ పెడుతూ ఉండగా దేవ హరివర్ధన్ దగ్గరికి వెళ్తాడు. ఏంటి సార్, ఏం ఆలోచిస్తున్నారు? చెయ్యొద్దు అనుకుంటూనే ఈ ఫంక్షన్ చేసినట్టున్నారు అనగానే, నువ్వు వద్దు వద్దు అనుకుంటూనే నా కూతురికి మెట్టలు తొడిగినట్టున్నావు అంటాడు హరివర్ధన్. అవును సార్, నేను ఒక మాట ఇచ్చానంటే ఆ మాట మీద నిలబడతాను, ఖచ్చితంగా ఆ మాట కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడను అని అనగానే, నేను ఇప్పుడు బలవంతంగా మిమ్మల్ని విడతీసినా రేపు నువ్వే ఈ విషయంలో సంతోషపడతావు దేవా, ఎందుకంటే థ్రెట్ నీకుంది కాబట్టి నువ్వు మిథునకి దూరంగా ఉండడమే మంచిది అని అంటాడు. సార్, థ్రెట్ నాకుందో మిథునకుందో మనం తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది. ఇదంతా ఎవరు చేశారో ఎందుకు జరిగిందో తెలుసుకుంటాను. ఖచ్చితంగా ఆ షూట్ చేసిన వాడి వెనక ఉన్నది ఎవరో నేను తెలుసుకుంటాను సార్ అని చెప్పని అంటాడు దేవా. ఇక అలా అంటూ ఉండగా నువ్వు మాత్రం నాకిచ్చిన మాట మీద ఖచ్చితంగా నిలబడాలి దేవా అంటాడు. చెప్పాను కదా సార్, మాట కోసం ప్రాణమైనా ఇస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మాట తప్పను. మిథునకు నేను దూరంగానే ఉంటాను. మిథున మనసులో నా మీదున్న ప్రేమను చంపేస్తాను. కానీ నేను ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా చెప్తాను. అదేంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మిథున సరౌండింగ్స్లో ఉండకుండా మాత్రం ఉండను. ఎందుకంటే తన ప్రాణాలు నా బాధ్యత, తన ప్రేమని కాపాడడం నా బాధ్యత అయినా కూడా దాని నుంచి నేను తప్పుకోవటానికి మీకోసం, కేవలం మీ కన్న తండ్రి ప్రేమ కోసం ఒప్పుకున్నాను. కానీ మిథునను కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం నాదే. సో మిథున సరౌండింగ్స్ లోనే ఉంటాను తప్ప మిథున జీవితంలోకి మాత్రం నేను రాను, ఇది నేను మీకు ఇస్తున్న మాట అని చెప్పని అంటే మిథున ఒక్కసారిగా చేతిలో ఉన్న కాఫీ కప్పుని కింద పడేస్తుంది. షాక్ అయిపోతాడు హరివర్ధన్ అయితే. ఓహో ఇదా నాన్న, అయితే జరిగింది నాకిప్పుడు అర్థమైంది. దేవాని నా జీవితంలోంచి దూరంగా వెళ్ళిపోమని మాట తీసుకున్నారన్నమాట. నాకు అర్థమైంది నాన్న, అర్థమైంది అంటూ ఉంటుంది. దాంతో ఇక ఒక్కసారిగా హరివర్ధన్, అది కాదమ్మా మిథున, అసలు ఏం జరిగిందో నీకు తెలీదు అంటే, ఏమైనా జరగనివ్వుగాక నాన్న, ఏమైనా జరగనివ్వు, అది ఈ బుల్లెట్ కేవలం నా కోసమే వచ్చి నాకు తగిలినా సరే నువ్వు దేవాన్ని నా నుంచి దూరంగా వెళ్ళిపోమనడం కరెక్ట్ కాదు నాన్న అంటూ ఉంటుంది మిథున. మిథునని వెంటనే దేవా ఆగు మిథున, ఎందుకలా మాట్లాడుతున్నావు, మావయ్య గారు హర్ట్ అవుతారు, దయచేసి నువ్వు అలా మాట్లాడకు. ఆయన బాధ ఆయనది, కన్న కూతురి గురించి ఒక తండ్రిగా ఆయన అలా బాధపడటంలో, ఆత్రపట్టం ఆరాటపట్టంలో తప్పులేదు, కాబట్టి నువ్వు అలా మాట్లాడకు అని చెప్పేసి దేవా అంటాడు. ఇక మిథున, నువ్వు కూడా వాళ్ళ వైపే తిరిగిపోయావు దేవా, నువ్వు కూడా వాళ్ళ వైపే తిరిగిపోయావు, ఇక నా జీవితానికి మిగిలిందంటూ ఏమీ లేదు, నా దేవాని కూడా నా నుంచి లాగేసుకున్నావు కదా నాన్న అంటూ ఉంటుంది. అమ్మ మిథున అలా మాట్లాడకు, దయచేసి అలా మాట్లాడకు అంటాడు హరివర్ధన్. ఇక అక్కడి నుంచి మిథున వెళ్ళిపోతుంది. మిథున కోసం హరివర్ధన్ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అక్కడే సూర్యకాంతం ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఆనంద్, నేను చెప్పాను కదా నాకు డబ్బులు కావాలి అని చెప్పి, ఓ మాయమ్మమ్మో ఓ మాయమ్మమ్మో, నేను అడిగిన డబ్బులు ఇవ్వకపోగా ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నావేంటి? ఇప్పుడు నేను అందరి ముందు ఒక విషయం గట్టిగా చెప్పేస్తాను, అసలు ఆ షూటర్ని పంపింది నువ్వేనని, దేవాన్ని చంపాలనుకున్నావని నేను ఇప్పుడే చెప్పేస్తాను. అలా చెప్పకుండా ఉండాలి అంటే క్షణాల్లో, ఇదిగో చెప్తున్నాను కదా, క్షణాల్లో నా అకౌంట్లో 10 లక్షల రూపాయలు ఉండాలి, లేకపోతే ఇక్కడే అందరి ముందు నిజం బయట పెట్టేస్తాను బాబు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇది హరివర్ధన్ వింటాడు. అంటే ఆనందే వెనకుండి ఇదంతా చేయించి దేవాని ట్రిగ్గర్ చేశాడనమాట. సో సెంటర్ పాయింట్లో దేవాని నిలబెట్టి చుట్టూ ఇంత కథ అల్లాడనమాట. I can see it. కానీ ప్రస్తుతం వీళ్ళిద్దరిని దూరంగా ఉంచటమే మంచిది. వీళ్ళిద్దరూ దగ్గరగా ఉన్నారు అంటే వాడు కోపాన్ని ఇంకా పెంచుకుంటాడు. ముందు ఆనంద్ అనే అడ్డుకట్టని వీళ్ళిద్దరి మధ్య నుంచి తీసేయాలి అనుకుంటాడు హరివర్ధన్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.